హాయ్ అండి, నమస్తే. నేను మీ Lavanya. Welcome back to Lavanyasworld. అందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా అందరూ బాగున్నారని అయితే అనుకుంటూ ఉన్నాను. అండ్ నెక్స్ట్ ఇంకొక వ్లాగ్తో అయితే మీ ముందుకైతే వచ్చేసాను. ఈ వ్లాగ్ వచ్చేసి మండే వ్లాగ్ అండి. మండే ఇంచుమించు టె లెవెన్ థర్టీ ట్వెల్వ్గా వస్తుంది టైం కూడాను. అంటే తిరుమలకి వెళ్ళేసి రాత్రే వచ్చాం కదా, రాత్రి ఇంటికి వచ్చేసరికి కూడా టైము రెండున్నర అయింది మేము ఇంటికి వచ్చేసరికి కూడాను. వచ్చి ఇంటికి వచ్చి పడుకుంటే అసలు నిద్ర ఎట్టపోయిందో అసలు. మళ్ళీ మిగతా అంటే సోమవారం రోజు ఉదయం పది గంటలకు కానీ మెలకువ రాలేదండి. ఇంకా ఏమంటారు, టెంపుల్కి వెళ్ళేసి వచ్చాం కాబట్టి ఇంకో ఇవాళ ఒక్క పొద్దు అయితే ఉందామని చెప్పేసేసి ఇంక ఇక్కడ ఫాస్ట్ ఫాస్ట్గా పనులు అయితే చేసుకుంటూ ఉన్నాము. పదికైతే లేసాము అందరం కూడాను. ఇంక లేచి ఇంకా నేనేమో కొంచెం కా ఫాస్ట్ ఫాస్ట్గా ఇల్లదంతా కూడా చిమ్మేసేసుకొని తుడిచేసేసుకొని స్నానం అయితే చేసేసి వచ్చి పొంగలైతే పొయ్యి మీద పెట్టుకొని ఉన్నాను. ఇంక ఇక్కడ మిగతా మా పిల్లలు అందరూ కూడా మా వారు స్నానం చేస్తూ ఉన్నారు. ఇంకా పూజకి కొంచెం పూలు అవన్నీ కూడా లేకపోతే ఇప్పుడే తీసుకొచ్చి ఇచ్చేసి వెళ్ళారు నాకైతేను. ఇంక ఇక్కడ నేను దేవుడి పటాల దగ్గర అంతా కూడా నీట్గా క్లీన్ చేసుకొని పూలు అవన్నీ కూడా పెట్టుకుంటూ ఉన్నాను. ఇంక ఈ లోపు పొంగలి అండ్ ఒక పక్క రైస్ పెట్టాను. అలాగే ముద్దపప్పు చేద్దామని చెప్పేసి ముద్దపప్పు కూడా ఇంకా పొయ్యి మీద అయితే పెట్టేసి ఉన్నాను. ఇంకా అలాగా వంట చేస్తూనే ఇంక ఇక్కడ దేవుడి దగ్గర అంతా కూడా చూసుకుంటూ ఉన్నాను. ఇంక ఈ లోపు ఏంటంటే వీళ్ళు స్నానాలు చేసేసిస్తే అంతలేక గబగబా పొంగలి అదంతా అయిపోతే ఒక్క పొద్దు అయితే చెల్లిద్దామని చెప్పేసి ఇంక ఇక్కడ దానికి సంబంధించి ఏర్పాట్లు చేసుకుంటూ ఉన్నాము. రాత్ర తిరుమల నుంచి నెల్లూరుకు వచ్చేటప్పుడు ఆ జర్నీలో ఒక ఎక్స్పీ ఒక ప్రాబ్లం అయితే ఫేస్ చేసామండి. అది ప్రాబ్లం అని చెప్పను కానీ బట్ నా జర్నీ ఎలా జరిగిందనేది మీతో ఎక్స్ మీతో చెప్పాలనుకుంటున్నాను. అంటే మనుషులు ఇలా కూడా ఉంటారా అనే దానికి ఇది నిదర్శనం అనిపించింది. ఏంటంటే రాత్రి తిరుమల నుంచి పైన కొండ మీద నుంచి కిందకు వచ్చేసరికి కూడా ఏంటంటే పది పదకొండు బావు అలా అయిపోయింది. మేము కిందకు వచ్చేసరికి మేము అక్కడికి బస్ స్టాండ్లోకి వచ్చి కూడా ఇంచుమించు హాఫ్ అన్ అవర్ వెయిట్ చేసాము. ఎందుకంటే బస్సులేమో ఒక రెండు మూడు బస్సులు ఉన్నాయి కానీ ఎక్కువ లాంగ్ టికెట్లని తీసుకుంటున్నారు. కానీ నెల్లూరు అనేసరికి వాళ్ళు లేవు, సీట్లు లేవమ్మా అని చెప్తూ ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు లాంగ్ టికెట్లు అంటే ఇప్పుడు విజయవాడ, ఒంగోలు అట్లా అయితే ఓకే, వాళ్ళకి కొంచెం మనీ కూడా ఎక్కువ వస్తుంది కదా. బట్ అలా ఆలోచించుకొనేమో నెల్లూరు అంటే త్రీ అవర్సే కదా, బట్ ఛార్జ్ కూడా అమౌంట్ కూడా తక్కువ, చిన్న తక్కువే కదా అని చెప్పేసి అట్లా ఆలోచించుకుంటూ నాయుడుపేట, నెల్లూరు ఇట్లా వాళ్ళనైతే ఎక్కించుకోవటం లేదు. అండ్ లాంగ్ ట్రిప్స్ అంటే విజయ విజయవాడ, ఒంగోలు అటు సైడ్ వాళ్ళని ఎక్కించుకుంటూ ఉన్నారా. ఇంకా అక్కడ మేము నెల్లూరు అనగానే ఒక అతను వచ్చి మా దగ్గరకు వచ్చేసి, మేడం ఇలా కా మా వారి దగ్గరకు వచ్చేసి, సార్ ఇలా కారు ఉంది, ఇట్లా నేను మేము తిరుమలకి వేరే బాడీకి వచ్చాము, బట్ వాళ్ళని పైన వదిలేసేసి ఇంక ఊరికే రిటర్న్ ఎందుకు పోవడము, ఇట్లా ఏదో ఒకటి పెట్రోల్ ఖర్చులకైనా వస్తాయి కదా అని చెప్పేసి ఇంక ఇక్కడ వచ్చి అడుగుతున్నాము. అంటే ఆయన అడగడం ఎలా అడిగాడంటే మనల్ని ఏదో చాటుగా వచ్చి నెమ్ నెమ్మదిగా అలా అడుగుతూ ఉన్నాడు. నాకు అలా అడిగేసరికి ఏంటంటే టక్కున ఆయన ఉన్నాడు అక్కడే. ఆయన ముందే నేను మా వారికి చెప్పేశా, వద్దు నేనైతే ఎక్కను అస్సలు భయం అంటే భయమేసింది నాకు అలా అడిగేసరికి. ఆయన ఎందుకు అలా అడుగుతున్నాడా అని చెప్పేసి భయమేసి అసలు ఏమి ఆలోచించకుండానే వద్దండి మేము రామండి అని అట్లా చెప్పేశాను నేను. ఈయనేమో పాపం మా ఆయన కూడా సైలెంట్గా వద్దులేండి తనకి కారు పడదు అని చెప్పేసి అట్లా చెప్పేసి పక్కకు వచ్చేసాడా. కానీ ఆయన మా చుట్టూనే తిరుగుతున్నాడండి. ఆయన అట్లా చెప్పేసరికి ఆ టైంలో నమ్మాలంటే మంచి మనుషులను కూడా మనం నమ్మలేము. టైం వచ్చేసి మనకి పద పదకొండున్నర దాటిపోయి ఉంది, పన్నెండు కావస్తుంది టైము. ఆ టైంలో మనము నమ్మాలంటే నమ్మలేం కదా. తెలిసిన వ్యక్తుల్నే ఈ రోజుల్లో నమ్మలేకపోతున్నాం కదా. బట్ అలాగా తెలియని వ్యక్తి వచ్చేసి నైట్ టైము ఇలా నిమ్మ నెమ్మదిగా మాట్లాడుతూ అలా ఉండేసరికి నాకైతే చాలా భయమేసింది అసలు. ఆయన ఎంత సూపర్ అంటే మేము ముగ్గురు ఉన్నాం కదా, ఏదో ఇంకిద్దరు రెండు టికెట్లు కానీ దొరికితే ఐదు మందితోటి ఆయనకి ఏదో కొంచెం మనీ అయినా వస్తుందని చెప్పి ఆయన అడుగు ఆయన అడుగుతున్నాడు. కానీ మేమైతే నిజంగా నాకైతే చాలా భయం వేసింది అసలు. నాకు అసలు నమ్మకం అంటే కొంచెం ఆయన చూసేదానికి కూడా లు మనం ఎవరినైనా సరే మనిషిని లుక్కుని చూసి కొంచెం ఒక అవగాహన అనేది ఖచ్చితంగా మన ఏమంటారు మైండ్లో ఒకటి రన్ అవుతుంది కదా ఒక మనిషిని చూడంగానే. అలాగా నాకేందో కొంచెం ఆయన్ని చూసి కొంచెం ఏందో కొంచెం ఆ కళ్ళు ఆ ఫేస్ అదంతా చూసి ఏందో భయమేసిందండి. భయమేసే వద్దు వద్దు అని చెప్పేస్తే నేనైతే పట్టుబట్టాను మా వారిని. మా వారేమో ఆయనతో కాసేపు అంటే మా వారితో మాట్లాడుతూ ఉన్నాడు ఆయనేమో, అంటే ఇలాగన్నీ ఆయన డీటెయిల్స్ కానీ అలాగా చెప్తూ ఉన్నట్టున్నాడు. ఇంకా మేము నమ్మకపోయేసరికి, కానీ నాకైతే నిజంగా నమ్మకం కుదరలేదు. ఇంకా లాస్ట్‌కి ఫైనల్‌గా ఏమంటారు హాఫ్ అన్ అవర్ మా చుట్టూనే తిరిగాడండి. మా చుట్టూనే తిరిగి ఇంక లాస్ట్‌కి మా వారు మరి ఏం చూసారో ఆయన ఐడెంట్ అంటే ఆయన ఐడెంటిటీ కార్డు అవన్నీ చూసినట్టున్నారు పాపము. అతను ఏదో న్యూ న్యూస్ ఛానల్లోనో సంథింగ్ ఏదో ఛానల్లో రిపోర్టర్గా ఏదో వర్క్ చేస్తున్నారట్టుంది. బట్ ఇది పార్ట్ టైంగా ఇలా కారు కూడా తిప్పుకుంటూ ఉన్నట్టున్నాడు. బట్ అదంతా చూసి ఆయనకేమో కొంచెం నమ్మకం కుదిరింది. కానీ నాకైతే ఆ టయాన నైటు పన్నెండు ఆ టయాన నాకు నమ్మకం కుదరలేదు. ఏదో కొంతైనా గోల్డ్ అనేది మన బాడీ మీద ఉంది కదా, బట్ ఏమన్నా చేస్తారో ఏమోనని నిజంగా అట్లానే పోయింది థాట్స్. నాకైతే అస్సలు ఇష్టం లేదు. మా వారు వచ్చేసి రండి ఇంకెక్కదాము అని అనేసి అనేసరికి నాకు నిజంగా ఎంత భయమేసిందో, మనసులో ఎన్ని తిట్టే తిట్టుకున్నానో అండి మా వారిని. మా వారిని కూడా అసలు నువ్వు చెప్తే వినవు, ఏదన్నా జరిగితే కదా తెలిసేది, అప్పుడు చెప్తాను అది ఇది అని అంట మనసులో తిట్టుకుంటూ ఉన్నా. ఇంక లాస్ట్ ఫైనల్గా పాపం ఆయన నేనైతే నమ్మల, నా ఫేస్ చూస్తేనేమో వాళ్ళందరికీ అర్థమైపోతుంది తిను నమ్మలేదు, బట్ తిన నా ఫేస్లోనే ఆటోమేటిక్గా ఆ చి ఆ చికాకు అదంతా తెలిసిపోతుంది వాళ్ళకి. ఇంకా కార్ అయితే ఎక్కమనేసరికి ఇంక బలవంతంగా వాళ్ళందరి ముందు ఇంక నేనేం చేయలేను కదా, ఎక్కను అని చెప్పలేను కదా, అలాగా ఇంక కార్ అయితే ఎక్కానా.
ఇంకా కారేమో ఇంకొక అతను కూడా నాయుడుపేట అతను ఇంకొక టికెట్ చేసుకున్నారు. మొత్తం నలుగురుము. వాళ్ళిద్దరు ఫ్రంట్ సీట్లో ఒక డ్రైవర్ ఉన్నాడు. అలాగే ఇప్పుడు మనల్ని కారు అడిగిన అతను ఓనర్ అంట కాను కార్కి. బట్ అతను ముందు ఫ్రంట్ సీట్లో కూర్చున్నారు. మిడిల్ సీట్లో మేము ముగ్గురం కూర్చొని ఉన్నాము. మా వెనక బ్యాక్ సీట్లో సెవెన్ సీటర్ కార్ అది. బ్యాక్ సీట్లో ఒక నాయుడుపేట అతను ఒక అతను కూర్చొని ఉన్నాడు. ఇంకా అలాగ నిజంగా ఆయన లొకేషన్ పెట్టుకొని ఏదో సంథింగ్ కార్కి గ్యాస్ కొట్టియాలనో ఏదో సంథింగు అక్కడ ఏదో లొకేషన్ చూసుకుంటున్నాడు ఎక్కడ ఉందా అనేది. అదేంటో చీకట్లో తీసుకుపోయినట్టు అనిపించింది నిజంగా. కంటి మీద ఒక్క కన్ను అసలు అట్ట కొరకను కూడా కొరకలేదండి. అంటే నిద్ర కన్ను కూడా మూసుకోలేదు. అలాగే ఇంక మేలుకొని అయితే ఉన్నాను. చాలా భయమేసింది. లొకేషన్ చూసుకోవడము అంటే మనం గూగుల్లో లొకేషన్ చూసుకోవడం, ఎక్కడున్నామా, మనల్ని సేఫ్గానే మన అంటే మనం నెల్లూరు దారికే వెళ్తున్నామా లేదా ఇంకా వేరే దారికి ఏమైనా వెళ్తున్నామా అని చెప్పి నిజంగా నాయుడుపేట వచ్చిన దాకా కూడా వాళ్ళ మీద పాపం నమ్మకమే కుదరలేదు. వాళ్ళేమో శుభ్రంగా ఫ్రంట్ సీట్లో కూర్చున్న ఓనర్ ఏమో శుభ్రంగా నిద్రపోతున్నాడు. అండ్ డ్రైవర్ ఏమో పాపం కారు తోలుతూ ఉన్నాడు. నేను మా వారు, మా బన్నుగాడు పాపం నిద్రపోయాడు. కానీ మేమిద్దరం అయితే మేలుకొనే ఉన్నాం నైట్ ఆ జర్నీ అంతా కూడాను. అండ్ నాయుడుపేట దగ్గరకు వచ్చేసరికి కొంచెం ఓకే వీళ్ళు మంచోళ్ళేను, ఏమంటారు అట్లాంటి వాళ్ళు కాదు అని అయితే అర్థమైంది. కాకపోతే అది భయం ఉంటుంది చూసారా, తెలియని వ్యక్తులు అయ్యేసరికి కొంచెం భయం అయింది. దానికి తోడు మనకు బస్ స్టాండ్లోకి వచ్చి నెమ్మదిగా నిదానంగా మాట్లాడుతుండేసరికి కొంచెం బాధని అంటే భయం వేసింది అట్లాగా. కాకపోతే వాళ్ళు ఏంటంటే డ్రైవర్లు కా బస్ డ్రైవర్లకు తెలిసిందంటే వాళ్ళ మీద కొంచెం ఏదైనా సీరియస్ అవుతారనో ఏమో సంథింగ్, ఆయన కొంచెం నిదానంగా అడిగాడు. సేఫ్గా రెండున్నర వరకు రెండున్నరకి ఇంట్లో అయితే మనల్ని దింపే మనకి ఇంటి దగ్గర అయితే దింపేశాడు పాపము. కాకపోతే ఆయన దిగి అంటే మనం ఇంటి దగ్గర దించేసిన తర్వాత మాత్రం ఆయనకైతే నేను సారీ చెప్పాను. ఎందుకంటే మనసులో చాలా అనుకున్నా కదా, ఆయన ఏమో ఏదన్నా చేస్తారో ఏమో అని. అంటే రోజులను బట్టి అలా ఉన్నాయి. అందరినీ కూడా మనము ఒక ఘాటికి కట్టేయలేము. మంచోళ్ళు ఉంటారు, చెడోళ్ళు చెడు చెడు చేసే వాళ్ళు కూడా ఉంటారు. కానీ కానీ ఆ టైంలో నిజంగా నాకైతే దేవుడు పంపించినట్టే అనిపించింది. అంటే ఇంటికి వచ్చి నాకు ఆలోచిస్తే ఏమో నా దేవుడే పంపించాడేమో అన్నట్టుగా అనిపించింది. అండ్ తొందరగా అయితే ఇంటికైతే వచ్చేసేసాము. అండ్ రెండున్నర కల్లా కూడా ఇంటికి వచ్చేసాము. అలాగా పాపం ఇంటికి వచ్చిన తర్వాత దిగిన తర్వాత అయితే ఆయనకి సారీ అయితే చెప్పాను. ఎందుకంటే ఎందుకమ్మా అని అన్నాడు. బట్ తనకు కూడా అర్థమైంది, ఇట్లా నేను ఓకే ఎవరోలో ఏంటో తెలియకుండా ఎలా ఎక్కుతాము అని అనేసి అట్లా అనుకున్నట్టున్నాడు అతను కూడాను. అలాగా సారీ అని చెప్పేసి ఇంక ఇంట్లోకైతే వచ్చేసాము. అండ్ ఫైనల్గా పది గంటలకైతే లేచేసి ఇంక ఇక్కడైతే ఒక్క పొద్దు అయితే ఉంటున్నాము. తిరుమలకి వెళ్ళిన స ప్రతిసారి కూడా ఏంటంటే మనం తిరుపతి నుంచి వచ్చిన తర్వాత మనం ఇక్కడ ఒక్క పొద్దు అయితే ఉంటాము. మామూలుగా ఒక్క పొద్దు అంటే అందరం కూడా ఉపవాసం ఉండి అండ్ నామాలు అవంతా వేసుకొని ఒక్క పొద్దు అయితే ఉంటాం మేమైతేను ఇలాగేను. నా పెళ్ళైనప్పటి నుంచి కూడా మా అత్త వాళ్ళు ఇలానే చేస్తారు, మేము కూడా అంతే సేమ్ ఇలాగే ఒక పొద్దు ఉండేది. ఇస్రాకుల్లో భోజనం చేస్తాము ఆ రోజు మాత్రం హాఫ్ డే. ఇంక టైం కూడా ఏడా ఒంటి గంట ఒకటిన్నర అలా అయిపోయిందండి. ఇంకా ఒక దేవుడికి అదంతా కూడా పెట్టేసేసుకొని దేవుడి దగ్గర తీసుకొచ్చుకున్న లడ్లు అవన్నీ కూడా ఏంటంటే దేవుడి దగ్గర పెట్టేసేసుకొని ఇంకా ఇలా నామాలు అవన్నీ కూడా వేసుకొని ఒక్క పొద్దు అయితే ఉంటాము. అలాగా ఇంక ఇక్కడైతే ఒక్క పొద్దు ఉండేసేసి తినేసేసాము అందరం కూడా. ఏంటంటే అలసిపోయి ఉన్నాం కదా, సరిగ్గా నై నైటు ఏమంటారు శుభ్రంగా తెల్లారి మూడు రెండు అంటే బాగా నిద్రపోయాంలే. కాకపోతే ఎట్లయినా అంత తిరిగి ఒక జర్నీ చేసామంటే ఆటోమేటిక్గా నా బాడీ అయితే ఒక టూ త్రీ డేస్ రెస్ట్ అయితే కావాలి, అలా ఉంటుంది. ఇంక ఇక్కడైతే ప తినేసి వచ్చిన తర్వాత పడుకుందామని చెప్పి బెడ్రూమ్లోకి వచ్చాను. ఇంక ఇక్కడ మా వాడైతే అక్కడ ఏదో ఒక గన్ను కొన్నాడు, ఈ బబుల్స్ వాటర్ది. ఇంకా గన్తో వాళ్ళు ఏమో ఆడుకుంటూ ఉన్నారు. మా అమ్మాయికి ఏమో ఏమంటారు దండలు ఏమంటే కమ్మలు అవన్నీ తెచ్చిచ్చాడు వాళ్ళ డాడీ, దానికి అదేమో సంతోషపడిపోయింది. ఇంక ఇక్కడ టైం కూడా ఈవినింగ్ అయిపోయిందండి. ఇంచుమించు ఏమంటారు ఆరు ఆరు దాకా ఏమో పడుకునేసాము, నిద్రపోయాను నేనైతే. ఇంక ఇవాళ వర్క్ కూడా చేయకుండా ఇంకా ఆరు గంటలకు లేచి ఇంక ఇక్కడైతే కాళ్ళు చేతులు అవన్నీ కడుక్కొని దీపం అయితే పెట్టేసేసుకొని ఇంక ఇక్కడ పార్సల్ అయితే ఒకటి వచ్చింది అమెజాన్ నుంచి. ఇది ఏమంటారు నార్మల్గా అమెజాన్లో ఈ మధ్య ఆఫర్స్ పెట్టున్నారు కదా మనకి రిపబ్లిక్ డే ఆఫర్సు. అప్పుడు ఏంటంటే ఇది మాఫ్, ఇల్లు తుడిచే మాఫ్ ఒకటి, ఇది బాస్కెట్, ఇవి రెండు కూడా బుక్ చేసుకున్నాను. ఇది వచ్చేసి నాకు నార్మల్గా నార్మల్గా నేను టూ మంత్స్ బ్యాక్ చూశాను. ఇది టూ మంత్స్ బ్యాక్ చూసినప్పుడు అప్పుడు ఏంది కాస్ట్ ఏంటంటే పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఉన్నది. అండ్ ఇప్పుడు మనకి ఈ ఆఫర్ ప్రైస్లో ఏం ఎంత తగ్గిందంటే వెయ్యిన్ని తొంభై తొమ్మిది రూపాయలు, వెయ్యిన్ని నలభై ఐదు రూపాయలు పడిందండి. అంటే ఇంచుమించు మనకి మూడు వందల యాభై రూపాయల వరకు తగ్గినట్టుంది. బట్ ఇలాగ ఈ మాఫ్ అయితే నేను బుక్ చేసుకున్నాను అమెజాన్లో. బట్ ఈ మధ్య రిపబ్లిక్ డేకి మనకి పంతొమ్మిది నుంచి ఇరవయో తేదీ నుంచి కూడా ఇరవై ఆరో తేదీ దాకా కూడా ఈ ఆఫర్స్ పెట్టున్నారు. ఇంకా అప్పుడు ఇది బుక్ చేసుకున్నాను ఈ మంత్లో. అండ్ దానికి తోడు ఇల్లు తుడిచి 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 కూడా నార్మల్గా నాకు ఇల్లు నార్మల్గా తుడిచే కర్రే కదా, అదేంటంటే రోజు ఇల్లు తుడుచు తుడుస్తూ ఉండేసరికి నా చేతులు కూడా కొంచెం ఏమంటారు కర్రను పిండి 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 కాయలు కాసిపోయాయి. పాపం ఆ కాయలు మాత్రం బాగా నొప్పి అనిపిస్తూ ఉన్నాయి ఈ మధ్య మరి ఎక్కువగా. నాకేమో ఇల్లు తుడిచే అలవాటైతే రోజు తుడుస్తూనే ఉంటానండి. అలాగా ఎక్కువ తుడిచేది అయ్యేసరికి కాయలు కాసేసరికి ఆ కాయలు నొప్పి నొప్పి అనిపిస్తున్నాయి. ఇంకా అందుకని చెప్పేసి ఇంక ఇదైతే కొంచెం ఈజీగా ఉంటుందేమో అని చెప్పేసి ఇంక ఇదైతే బుక్ చేసుకున్నాను. అండ్ ఇది వచ్చేసి నాకు వెయ్యిన్ని నలభై తొమ్మిది రూపాయలు పడింది. అండ్ ఇది వచ్చేసి మెల్టన్ కంపెనీ, బాగుందండి. నేను ఈ మధ్య యూజ్ చేస్తున్నాను కదా, చాలా బాగుంది, చాలా నీట్గా ఉంది. అండ్ అంతా కూడా ఏమంటారు స్ట్రాంగ్గా ఉంది మెయిన్, నాకు అది నచ్చింది బాగా ముందు మెయిన్. అంటే బాస్కెట్ స్ట్రాంగ్గా ఉంది అండ్ మాప్ కూడా స్ట్రాంగ్గా ఉంది. అండ్ దీని ఫ్యూచర్స్ కూడా చాలా బాగున్నాయి. అండ్ వీల్స్ వచ్చాయి మన, అంటే లాక్ మనం మొయ్యలేకున్నా కూడా ఇలా వీల్స్ తోటి తీసుకెళ్ళొచ్చు. అలాగే మనకి పైన కాడ కూడా ఇచ్చారు, ఎత్తి పెట్టుకొని నార్మల్గా బకెట్ లాగా పట్టుకొని రావచ్చు. అలానే వీల్స్ తోటి మో మొయ్యలేకపోతే వీల్స్ తోటి లాక్కొచ్చుకోవచ్చు. అలాగే కుచ్చులు కూడా ఇవి మా కింద రెండు కుచ్చులు అయితే వచ్చాయి, ఒకటి ఎక్స్ట్రా కూడా ఇచ్చారు. అలాగా నీట్గా చాలా బాగా అయితే ఉంది ఇదైతేను, నా నీట్గా క్లీనింగ్ కానీ ఇదంతా కూడా చాలా బాగుంది. అండ్ అదైతే బుక్ చేసుకున్నాను. ఇదైతే బుక్ చేసిన త్రీ డేస్కే మనకైతే వచ్చేసిందండి అమెజాన్లో. బట్ ఎక్స్ట్రా ఇది మాఫ్ ఎక్స్ట్రా మాఫ్ కూడా వచ్చింది. అండ్ చాలా బాగా అనిపించింది అండ్ వర్త్ అనిపించింది. పన్ అంటే నార్మల్గా తగ్గింది కదా మనకి ఆఫర్లో ఈ మధ్య రిపబ్లిక్ డేకి సంబంధించి ఆఫర్లో కూడా నాకైతే అమౌంట్ కూడా తగ్గింది కాబట్టి వెయ్యి నలభై తొమ్మిది రూపాయలకే వచ్చేసింది. కావాలంటే దీని లింక్ కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, కావాలంటే ఒకసారి చెక్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ ఇంక ఇదంతా కూడా ఏంటంటే సెట్ చేస్తూ ఉన్నాము నేను బన్నుగాడు ఇద్దరం కూడాను. ఇంకా అదంతా కూడా సెట్ చేసేసుకొని అదంతా కూడా పెట్టేసేసుకొని ఇంకా వాళ్ళైతే హోంవర్క్స్ అవన్నీ ఇంకా రేపటి నుంచి స్కూల్కి అయితే వెళ్ళాలి కదా, ఈ మధ్య అంతా హాలిడేస్లో ఉన్నారు. అండ్ ఇవాళ నార్మల్గా సోమవారం నుంచే స్కూల్ అయితే ఉంది, కానీ ఇంక ఇవాళ తిరుమలకి వెళ్ళేసి అంటే నైట్ వచ్చాం కదా, సరిగ్గా నిద్ర అదంతా లేదులే అని చెప్పేసి ఇంక ఇవాళ మేము నిద్ర లేచేసరికే పది అయిపోయింది. అందుకని చెప్పి ఇంక ఇవాళ అయితే పంపించలేదు. కానీ ఇంకా రేపటి నుంచి ఇంకా నార్మల్గా కంటిన్యూ ఇంకా స్కూల్కి వెళ్తూ ఉంటారు. మన లైఫ్ మనది, మనం పరుగులెడుతూ ఉండాలి ఉదయాన్నే నిద్ర లేచిన నుంచి కూడాను. అండ్ ఇంకా అక్కడైతే వాళ్ళైతే హోంవర్క్స్ రాసుకోవడం కానీ బుక్స్ అదన్నీ కూడా సర్దుకుంటూ ఉన్నారు. ఇంక నేనైతే ఇంక ఇక్కడ చపాతీ పిండి అదంతా కూడా కలుపుకొని అండ్ నైట్ చపాతీ అయితే చేస్తూ ఉన్నాను. ఇంక చపాతీ అదంతా కూడా చేసుకొని తినేసరికి కూడా టైం వచ్చేసి నైన్ థర్టీ అలా అయిపోయింది. ఇంక ఇక్కడ వచ్చేసి ఆలు కుర్మా చేశాను అండ్ చపాతీ చేసేసి ఇంకా అందరం కూడా కూర్చొనేసి తినేస్తూ ఉన్నాము. ఇంక ఇక్కడ చపాతీ అయితే తినేసేసిన తర్వాత ఇంకా అక్కడ అంట్లు అవన్నీ కూడా చాలా ఉన్నాయి, ఇంకా అవన్నీ కూడా తోమేసేసుకున్నాను. అలానే చపాతీ చేసాము అంటేనే చుట్టూ ప్లాట్ఫామ్ అంతా కూడా కొంచెం మెస్సీ మెస్సీ అవుతుంది. ఇంకా అదంతా కూడా నీట్గా క్లీన్ చేసేసుకొని పొయ్యి అదంతా కూడా నీట్గా క్లీన్ చేసేసుకొని అంతా సెట్ చేసుకొని కిచెన్ అంతా కూడా క్లీన్ చేసుకొని ప పడుకునేసరికి కూడా పదకొండు అయితే అయిపోయింది. ఇదండి ఫైనల్గా ఈ డే అంతా కూడా ఇలా అయితే జరిగింది. అండ్ ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే తెలుసు కదా, వీడియోని like చేయండి, అలానే share చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you అండి.